వీలు చూసుకుని నీలాంబరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి.
గుడున్న ఊరవడం వల్ల ఈ ఊళ్ళో ప్రతోడు మడికట్టుకుని కూర్చున్నాడు. ఇక్కడి మనుషులు మామూలు మనుషులుగా మారాలి. టెంపుల్ కూలిపోతే మామూలు టౌన్ మాత్రమే మిగులుద్ది. గుడి కూల్చేయడమా? పాతకాలం గుడి. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. వర్షాలకి పాత గుడులు బడులు కూలిపోతాయి కదా.
ఏమయ్యా సిద్ధా, ఊళ్ళో వాళ్ళ పిల్లలందరినీ నువ్వే ఆడిస్తావు. నువ్వు పెళ్లి చేసుకునేది ఎప్పుడు? నీ పిల్లల్ని మేము ఆడించేది ఎప్పుడు?